సార్, ఒక విషయం అడగాలి మిమ్మల్ని. మీ ఆవిడ్ని మీరు మీ సినిమా షూటింగ్లోనే ఫస్ట్ టైం చూసారంట, నిజమేనా?
అవునండి. ఆవిడ సినిమా షూటింగ్లోనే సెలెక్ట్ చేసి అప్పుడు ఆర్టిస్ట్ సెలక్షన్కి వచ్చింది.
ఆ!
పెద్ద పెద్ద భరతనాట్యం అది వచ్చే అమ్మాయికి.
హ్మ్.
పళ్ళెం మీద ఎక్కి భరతనాట్యం, కొండ మీద ఎక్కి భరతనాట్యం మూల ఎక్కడో చేస్తుంది ఒక అమ్మాయి.
ఓకే.
ఎవరు ఈ అమ్మాయి ఎలా చేస్తుంది అంటే, ఒక అమ్మాయి కొత్తగా వస్తుందండి, వేషాలు ట్రై చేస్తుంది అని చెప్తే, మాకు రంగుల పులి సినిమాలో క్యారెక్టర్ కావాలి అలాంటి అమ్మాయి, అందుకని ఆ అమ్మాయిని సెలెక్ట్ చేసాం. చేస్తే చేసింది మారుతిరావు కూతురు క్యారెక్టర్ చేసింది, చాలా బాగా చేసింది.
చేసిందండి అందులో? చేసిందా యాక్ట్? ఓకే. ఆ!
కానీ ఆ అమ్మాయిని చూసినప్పుడు సెంటిమెంట్ ఫీల్ అయ్యాను నేను. అంటే అమ్మాయికి సినిమా ఫీల్డ్ పనికిరాదు, ఆ అమ్మాయికి న్యాచురల్ లైఫ్ మంచిది అనేది నాకు నచ్చి అప్పుడు వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడి, మా అమ్మ వాళ్ళతో మాట్లాడి మ్యారేజ్ చేసుకున్నాను.
హ్మ్. Very nice. మీకు ఇద్దరు పిల్లలు కదా సార్? ఆడపిల్లలు.
ఇద్దరు పాపలు. ఇప్పుడు వాళ్ళ మా సినిమా రంగుల పూలు వచ్చినప్పుడు అది వాళ్ళిద్దరు చూస్తుంటారు పిల్లలు, ఏ అమ్మా సరిగ్గా చేయలేదు నువ్వు, ఇక్కడ సరిగ్గా చేయలేదు, ఇంకా బాగా చేయాల్సిందే, నాన్న మాట ఇనుండవు నువ్వు అప్పుడు అని చిన్న జోక్ చేస్తుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఆ!
చాలా థ్రిల్గా సరదాగా ఉంటుంది నాకు.
అదొక్క సినిమానే చేశారా?
ఒక సినిమా
మీరు కూడా ఒక సినిమాలో యాక్ట్ చేశారంట?
నేను 3-4 సినిమాలు చేశాను కదా.
స్టార్టింగ్ 'రాణి కాసుల రంగమ్మ' ఏ సినిమాలో చేశారు మొట్టమొదటి?
నేను చేసిన సినిమా ఇంటి దొంగ.
ఓకే.
అందులో నాకు తగ్గ క్యారెక్టర్ ఏదైనా ఉంటే చేస్తుంటా.
హ్మ్.
నెక్స్ట్ ఆస్తి మూడు ఆస్తిపరుడు ఇలాంటి సినిమాల్లో చేశాను.
ఓకే.
అంటే నా సినిమాల్లోనే చేస్తాను. అందుకనే ప్రొడ్యూసర్లు అందరూ కూడా టెన్షన్ పెట్టేస్తారు, ఏది మాది కూడా మా చేయాలి మా చేయాలని.
హ్మ్.
డైరెక్ట్ నేను అస్మా యాషం వేసి కూర్చుంటే బాగోదు. అందుకని నేను ఒక రూల్ పెట్టుకున్నాను. అంటే లలిత కళాంజలి అనేది మా నాటకాల కంపెనీ, ఆ కంపెనీతోనే సినిమాలు తీశారు అప్పారావు వాళ్ళు. అందుకని ఆ బ్యానర్లోనే చేస్తాను కానీ బయట చేయను అని రూల్ పెట్టుకొని నేను చేశాను. ఇంటి దొంగ అన్ని మంచి మంచి పేర్లు వచ్చినాయి, బాగుంది. అలాగే ఆస్తి మూడు ఆస్తి బాయుడు మాత్రం నేను శోభన్ బాబు గారి కాంబినేషన్లో నేను చేయాల్సి వచ్చింది.
హ్మ్.
అందుకని అది ఒకటే బయట సినిమా చేశాను.
మీరు తీసే సినిమాల్ని బాగా అప్రిషియేట్ చేసేదెవరు? బాగా క్రిటిసైజ్ చేసేదెవరు?
దాసనాందారే అంతే.
అంతే. హ్మ్.
ఆయన క్రిటిసైజ్ చేసేది మా ఫ్యామిలీ
ఫ్యామిలీ.
అంతే. మా గురువు గారు దగ్గరికి వెళ్తే, రామకృష్ణ మన కాంపౌండ్కి మంచి హిట్ వచ్చింది, హ్యాపీ, నా పేరు నిలబెట్టావు అని ఆయన అప్రిషియేట్ చేస్తే ఆనందం.
హ్మ్.
మా ఇంట్లో ఇప్పుడు దాకా నా సినిమాలు నచ్చని వాళ్ళు మా ఫ్యామిలీ.
ఏ ఒక్క సినిమా కూడా.
ఏ నచ్చదా, ఇంకా బాగుండాలి, ఇంకా బాగుండాలి, ఇంకా బాగుండాలి అంటూనే ఉంటారు.
అదేంటండి 'అరుంధతి', 'భారత్ బంద్' లాంటి సినిమాలు కూడా.
ఏమైనా సరే ఇంకా ఉండాలి కదా, ఆ సినిమా చూడండి వాళ్ళది ఎలా ఉంది, వాళ్ళు ఎలా చేశారు అలా అంటుంటారు మా పిల్లలు కానీ.
హ్మ్. వాళ్ళెవరికి ఫ్యాన్స్? వాళ్ళు ఏ డైరెక్టర్స్‌కి ఫ్యాన్స్? ఏ యాక్టర్స్‌కి ఫ్యాన్స్?
వాళ్ళు చాలామంది డైరెక్టర్స్ ఫ్యాన్ వాళ్ళందరూ కూడా.
హ్మ్.
తర్వాత నాకు టెన్షన్ వచ్చిన తర్వాత ఫిల్ బెక్ గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు, ఇంటర్నాషనల్ ఇంటర్వ్యూ.
హ్మ్.
ఆ ఇంటర్వ్యూలో మీ సినిమాలు నచ్చంది ఎవరికి అని అడిగారు. మా ఫ్యామిలీకి అని చెప్పాడు ఆయన.
చూసారా?
ఇప్పుడు దాకా నా ఫ్యామిలీకి నా సినిమా నచ్చలేదు అని చెప్పాడు ఆయన. అంటే వాళ్ళు నచ్చలేకపోవడం కాదు, ఇంకా ఇంకా ఉండాలి, ఇంకా బాగుండాలి, ఉండాలి, ఇంకా ఉండాలి, ఇంకా ఉండాలి.
ఇంకొంచెం ఎక్సలెన్స్ కోసం. హ్మ్.
ఎందుకంటే ఇంత కాంపిటీషన్ మార్కెట్ కదా, ఇంకా బాగుండాలి, ఇంకా బాగుండాలి అనే తపంతో తప్పితే మన సినిమాలు బాగోక కాదు. అది
మీ ఇద్దరు ఆడపిల్లలకి సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉందా అండి?
బాగా వాళ్ళు అన్ని సినిమాలు చూస్తారు.
ఆహా! అంటే అందులో ఏదన్నా కెరియర్ చేసుకోవాలంటాం. ఆ రకంగా.
అది చిన్న పాపకు లేదు, పెద్ద పాపకు ఉండేది.
హ్మ్.
డైరెక్షన్ చేద్దామని స్క్రిప్ట్ కూడా రెడీ చేసింది. ఈలోగా వైఫ్ క్యారెక్టర్ వచ్చి డైరెక్షన్ క్యారెక్టర్ ఆగిపోయింది.
<chuckles> మళ్ళీ చేయాలనుకోవట్లేదా మరి?
వాళ్ళ ఆయన తీద్దామని అనుకుంటున్నాడు, మా ఆవిడే ప్రొడ్యూసరు.
అనుకుంటున్నారా?
అందుకని ఇద్దరు టెన్షనే కదా నాకు, అందుకని నేను ఎక్కువ ఎంకరేజ్ చేయట్లేదు.
ఓహ్! <chuckles> ప్రొడ్యూసర్ కాబట్టి టెన్షనా?
ప్రొడ్యూసర్ కదా, సరదాగా ఉంటుంది.
ఓకే.
మా ఫ్యామిలీ అంతా ఏదైనా బాగోకపోతే కరెక్ట్గా చెప్పేస్తారండి, బాగుంటే చెప్పరు.
హ్మ్.
అంత కూడా బయట సినిమాలు బాగుంటే మాత్రం డైనింగ్ టేబుల్ దగ్గర చుట్టూ కూర్చొని ఘోష పెడతారు, ఏది చూడండి ఎలా భలే చేశాడు, భలే చేశాడు, భలే చేశాడు, నన్ను ఎంకరేజ్ చేయడం కోసం.
హ్మ్.
నేను చెప్పేస్తాను సూపర్గా చేశాడు, సూపర్గా చేశాడు, నేను కూడా వాళ్ళతో కలిసిపోతుంటా. అలా అది అందమైన క్రిటిసిజం.
సార్, నాకు యాక్చువల్‌గా కొన్నేళ్లుగా ఫ్యూ ఇయర్స్ నుంచి ఒక డౌట్, అది మీరు క్లియర్ చేయాలి. జనరల్‌గా ఏంటంటే మనకి ఎవరన్నా సాధారణంగా ఎవరికన్నా కొంచెం ఆరోగ్యం బాలేకపోతే, జ్వరం వచ్చినా, జలుబు చేసినా, ఈరోజు ఉద్యోగం ఎట్లా మానేయాలి? ఈ కాలేజీకి ఎట్లా ఎగ్గొట్టాలి? ఈరోజు ఈ పని ఎట్లా వదులుకోవాలి? అన్న ఆ థాట్ ప్రాసెసే నడుస్తా ఉంటుంది మైండ్‌లో. ఏదో ఒక తొందరగా ఒక జబ్బు రావాలి, 3 రోజులు పడిపోవాలి, హ్యాపీగా మంచి కాలేజ్ ఎగ్గొట్టాలి, ఆఫీస్ ఎగ్గొట్టాలి, ఈ పనిని ఎట్లా మానేయాలి అన్న ఒక థాట్ నడుస్తుంటుంది. అలాంటిది ఇంత పెద్ద షూట్, ఇంత పెద్ద సినిమా ఇలా పెట్టుకోవడం, సినిమా కోసం ఇంకా మీరు ఇంత తప్పించిపోవటం, అది ఎట్లా పాసిబుల్ సార్? నాకు నిజంగా తెలుసుకోవాలని ఉంది. How are you doing it అని.
అంటే నాకు స్పిరిట్ ఎప్పుడూ తగ్గదండి.
హ్మ్.
స్పిరిట్ ఊరికే ఇది పట్టుకోవడాలు అవన్నీ కూడా అది కేవలం ఊరికే జాగ్రత్త కోసం అండి. బయటకు వచ్చినప్పుడు ఇంకా టెన్షన్గా ఉంటాను నేను, 10 మందిలో కదా.
అదే. హ్మ్.
అందుకని డాక్టర్లు చెప్పింది ఏంటంటే, మీరు నడుస్తున్నారు కాబట్టి మళ్ళీ ఇదివరకులాగా గెంతడాలు అవి చేయకండి, టేక్ లిటిల్ లిటిల్ సపోర్ట్, అదేం తప్పు లేదు అంటారు.
హ్మ్.
నేను ఇంట్లో అది అసలు సపోర్టే తీసుకోను, బయటికి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం సపోర్ట్.
హ్మ్.
అది ఇప్పుడు ఎంత టెన్షన్ అయిపోయిందంటే నన్ను నా పక్క నుండి సపోర్ట్ ఇచ్చేవాళ్ళకి
హ్మ్.
ఇంకెవరైనా పట్టుకోపోతే వాళ్ళు నడలేకపోతున్నారు వాళ్ళు ఇంట్లో, అంత కామెడీగా అయిపోయింది.
హ్మ్. Okay.
So everything will be nice. అందుకని మన స్పిరిట్ అనేది ఇంకా పెరుగుద్ది కానీ పట్టుదల పెరుగుద్దండి. ఇంకా ఇంకా టెన్షన్గా ఉండాలి అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు అది
But you never get down and depressed with, అంటే ఏదైనా ఒక చిన్న డిఫార్మిటీ కానీ లేకపోతే నాకు మైండ్లో అనేది, మైండ్లో నాకు ఇది డిఫార్మిటీ ఉంది, లేకపోతే నేను ఇది చేయలేనేమో అన్న అటువంటి థాట్స్ మీకు అసలు రావా?
అటువంటిది ఏమి ఎప్పుడు రావండి. ఇంకా బాగా చేయగలను, ఇంకా బాగా చేస్తాను అనేది ఉంటుంది. కానీ డిఫీట్ కానీ డిప్రెషన్ కానీ ఎప్పుడు రానివ్వను నేను, రాదు కూడా నాకు. ఎందుకంటే భగవంతుడు చేసిన గొప్ప ఐటెం ఏంటంటే బ్రెయిన్ మనతోటే పెట్టాడు. మీరు ఎక్కడికి వెళ్ళినా అది ఆలోచిస్తూనే ఉంటుంది. అందుకని మనకి ఎప్పుడు టెన్షన్ అనేది ఉండదు, టెన్షన్ రానివ్వు.
ఓకే.
నాకు లైఫ్లో ఇది చేయలేను అనేది ఎప్పుడూ లేదండి. ఇప్పుడు మీకు చాలామంది చూస్తున్నారు కదండి, మనకి చాలామంది పిల్లలకి చేతులు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, మరి రన్నింగ్లో ఎలా పరిగెడుతున్నారండి వాళ్ళు? విన్ అవుతున్నారు కదా, స్ప్రింగ్ పెట్టుకొని అంతా కూడా. ఒకళ్ళేమో కాళ్ళతోటే రాస్తున్నారండి కొందరు, అంతా కూడా. అందుకని మనకి ఏదైనా ఒక చోట చిన్న డిఫెక్ట్ ఉంటే ఇంకో చోట స్ట్రాంగ్ అచీవ్మెంట్ ఉంటుంది, స్ట్రాంగ్ పాయింట్ ఉంటుంది. అందుకని ఇదివరకటి కంటే ఎక్కువ ఆలోచిస్తాను నేను, ఎక్కువ ఆలోచించాలి, ఇంకా పట్టుదల ఎక్కువ దానికి చూస్తా. అందుకని నా పట్టుకోవడం అవి కూడా వాళ్ళ అభిమానం అండి. నడుస్తున్న ఆడు కూడా వచ్చి అలా పట్టుకోవాలి కదా అనుకోవడం, అభిమానాన్ని కాదనలేక.
కానీ దీన్ని కాజ్గా పెట్టుకొని సరేలే ఇంకా రిటైర్ అయిపోదాం అట్లా ఏమనుకోరు.
అస్సలు లైఫ్లో అనేది రిటైర్మెంట్ అనేది ప్రసక్తే లేదండి. ఎందుకంటే జీవితంలో మనం చేయాల్సినవి చాలా ఉన్నాయి, చేయాలి చేయాలి. ఎందుకంటే మన లైఫ్లో అంతా కూడా ఆర్టే. ఈ ఆర్ట్ని చివరిదాకా చేయాలి, ఎప్పుడు రిటైర్మెంట్ అనేది లేదు, ఇంకా అద్భుతాలు చేయాలి అనేది ఎన్నోని.
అదే సార్, నాకు ఇప్పుడు అదే అనిపిస్తుంది. మీరు ఇప్పటికే 2 సినిమాలు, ఆల్రెడీ ఒక సినిమా షూట్లో ఉంది, ఇంకోటి 3 నెలల్లో స్టార్ట్ చేయబోతున్నారు.
అవును.